E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. తెలుగుదేశం పార్టీ అనగానే మొట్టమొదటిసారిగా గుర్తుకు వచ్చే వ్యక్తి నందమూరి తారక రామారావు గారి సైకిల్ గుర్తు. అతని అడుగుజాడల్లో నడుస్తూ నేటికి సుమారుగా 40 సంవత్సరాలకు పైగా తెలుగుదేశం పార్టీని దేశ నలుమూలలా ప్రతి ఒక్కరి నోటా పలికేది ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగుదేశం పార్టీ అని నిరూపించుకున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి పార్టీలోకి ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఉన్నవారికి సముచిత స్థానం ఇచ్చే పార్టీ ఒక్క తెలుగుదేశం పార్టీ అని అన్నారు ముత్యాల నాయుడు గారు. అందుకే సబ్బవరం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా యువ నేత, తెలుగుదేశం పార్టీలో ఎన్నో పదవులు అలంకరించి నేటికి కూడా సామాన్య వ్యక్తిలా కనిపించే వ్యక్తే ఆ వ్యక్తి. ఈ గండి ముత్యాల నాయుడు గారిదే ప్రెస్ మీట్ విషయాలు. శనివారం కొంతమంది వేరే అపోహలకు లోనై పార్టీ అధిష్టానానికి చెప్పకుండా వారిలో వారే లేనిపోనివి ఆలోచించుకుని ప్రెస్ మీట్ పెట్టడం ఎంతవరకు సమంజసం? పార్టీలో ఏమైనా ఉంటే మండల పార్టీ ఉంది, జిల్లా పార్టీ ఉంది, రాష్ట్ర పార్టీ ఉంది. వారితో సంప్రదించి నిర్ణయం తీసుకోవాలే తప్ప తమకు తాముగా నిర్ణయం తీసుకునే పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ కాదు. అది తెలుసుకోవాలని ముత్యాల నాయుడు గారు అన్నారు. అనంతరం మరో సీనియర్ నేత పైడివాడ గ్రామ ఎక్స్ సర్పంచ్ దాసరి వెంకటరమణ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ కూడా ఒకరి మీద ఒకరికి అభిప్రాయ భేదాలు ఉండవు. మధ్యలో వేరే పార్టీ నుంచి వచ్చిన వారికే అటువంటి కుతంత్రాలు ఉంటాయి. వారిని మన పార్టీ పట్టించుకునే అవసరమే లేదు అని వెంకటరమణ అన్నారు. అనంతరం మండల పార్టీ అధ్యక్షుడు గండి ముత్యాల నాయుడు గారితో పాటు తెలుగుదేశం పార్టీ మిత్రులు మారేడుపూడి అక్కబాబు, పల్లా తాతారావు, దాసరి వెంకటరమణ, గండి దేముడు, కోరాడ శ్రీను, రెడ్డి దేముడు, గొల్లి చైతన్య, పోతల కనకరాజు, బొబ్బరి కనకరాజు, కోరుకోల్ గోవిందు పార్టీ కార్యకర్తలు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు. మొన్న జరిగినటువంటి పరిమాణాల దృష్ట్యా ఈరోజు ఈ యొక్క మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా గ్రామం నుంచి ఇద్దరు వ్యక్తులు వాళ్ళ స్వార్థాల గురించి వెళ్ళిపోతూ గ్రామంలో సుమారు 500 మందిని పార్టీ నుంచి తీసుకెళ్ళిపోవడం జరిగిందని ఆ రోజు మీకు మీ సమక్షంలో చెప్పడం జరిగింది. వారు చెప్పిన మనుషుల్లో మీరు గుర్తు చూసుకోండి. గుంతన పైడిరాజు అనే వ్యక్తి ఒక వైసీపీ వార్డు మెంబర్గా వాళ్ళ అబ్బాయిని పెట్టి 2018 ఎన్నికల్లో గెలిచాడు. ఆయన టీడీపీ సభ్యత్వం కానీ ఏది లేదు. ఆయన్ని తీసుకెళ్ళి
అందరికీ నమస్కారం అండి. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, మీడియా సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన శనివారం నాడు మా పార్టీ నుంచి కొంతమంది వ్యక్తులు పార్టీకి రాజీనామా చేశారని దానిపై మేము సమాధానం ఇచ్చుటకు ఇవాళ మేము సమావేశం అవడం జరిగింది. అయితే సబ్బవరం పంచాయతీకి వస్తే కిల్లి వెంకట సత్యనారాయణ అనే వ్యక్తి కాంగ్రెస్ నుంచి తెలుగుదేశానికి వచ్చిన వెంటనే ఆయనకి 2013లో ఎంపీటీసీ టికెట్ ఇచ్చి ఆయన్ని గౌరవించి పార్టీలో మంచి స్థానం కల్పించి పోటీకి నిలబెట్టడం జరిగింది. అలాగే 2014 ఎన్నికల్లో కూడా అదే వ్యక్తిని మళ్ళీ తిరిగి ఎంపీటీసీగా మేము తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఇచ్చి ఆయన్ని పోటీలో నిలబెట్టడం జరిగింది. అలాగే ఈ మధ్య ప్రతిపక్షంలో ఉన్నప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జీలని, బూత్ యూనిట్ ఇన్ఛార్జీలని, బూత్ ఇన్ఛార్జీలని మా పార్టీ ఒక కార్యక్రమం మండల లెవెల్లో పెట్టారు. అయితే అదే కిల్లి సత్యనారాయణ అనే వ్యక్తికి మేము యూనిట్ ఇన్ఛార్జ్ అని ఒక 6 బూతులు ఆయనకి అప్పగించి వాటిల్లో ఉన్న ఓటర్లని చేర్పించడం కానీ, బూత్ లెవెల్లో బూత్ ఇన్ఛార్జీలని సమన్వయపరచడం కానీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆయనకి పార్టీలో మంచి సముచితమైన స్థానం కల్పించాం.